ఉదయాన్నే తన్మయ్ తన కళ్ళు తెరిచి పక్కకి చూస్తే విధి పిల్లో పట్టుకొని చిన్న పిల్లలా ముడుచుకొని పనుకుని ఉంటుంది. అది చూసి తన్మయ్ ఫేస్లో స్మైల్ వస్తుంది. తన్మయ్ విధిని ప్రేమగా చూస్తూ అంటాడు, ఒకవేళ నా ప్రతి ఉదయం ఇలానే ఉంటే చాలా బాగుంటుంది అని. అప్పుడే విధి కదులుతుంది. తన్మయ్ విధి నిద్ర లేవబోతుంది అని వెంటనే తన కళ్ళు మూసుకుని పనుకుంటాడు. తరువాత విధి నిద్రలేస్తుంది. తన పక్కనే తన్మయిని చూసి షాక్ అవుతుంది. తరువాత తనకి గుర్తుకు వస్తుంది రాత్రి వాళ్ళిద్దరూ బెడ్ షేర్ చేసుకుని పనుకున్నారని తనకి గుర్తుకు వస్తుంది. విధి తన్మయిని చూస్తే తన ఫేస్ మీద ఒక చిన్న నవ్వు, తన హెయిర్ తన ఫోర్ హెడ్ మీదకి వస్తాయి. విధి తన్మయ్ హెయిర్ని చెదరగొట్టకుండా ఉండలేకపోతుంది. విధి తన్మయ్ హెయిర్ని చెదరగొట్టి లేచి బాత్రూంలోకి వెళుతుంది. విధి వెళ్ళగానే తన్మయ్ తన కళ్ళు తెరిచి తన హెయిర్తో ఆడుకుంటూ అంటాడు, thank you నా ప్రియమైన జుట్టు, ఇప్పటి వరకు నేను మిమ్మల్ని భారంగా భావించేవాడిని, ఎందుకంటే ప్రతి నెల మీ హెయిర్ కట్ కోసం నా రెండు గంటల టైం వేస్ట్ అయ్యేది, కానీ ఈరోజు నాకు మీ విలువ తెలిసింది. ఒకవేళ మీరే లేకపోతే విధి నన్ను అంత ప్రేమగా టచ్ చేసేది కాదు. లవ్ you so much నా ప్రియమైన జుట్టు. విధి అరగంట తర్వాత ఫ్రెష్ అయి బయటకి వస్తుంది. తన్మాయ్ తన బెడ్ మీద పనుకుని తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. విధి తన్మయిని చూసి తనలో తాను అంటుంది, ఇతనికి ఏమైంది, పిచ్చివాడిలా తనలో తాను నవ్వుకుంటూ ఉన్నాడు, ఎప్పుడు చూసినా ఇలా పిచ్చివాడిలా తనలో తనే ఏదేదో అనుకుంటున్నాడు అని కొంచెం ఆలోచించి అక్కడే ఉన్న వాటర్ గ్లాస్ తీసుకొని తన్మయ్ ముఖం మీద విసురుతోంది. తరువాత తన్మయ్ ముఖం చూసి విధి నవ్వుతుంది. తన్మయ్ విధి నవ్వు విని అప్పుడు తన సెన్స్లోకి వస్తాడు. తన్మయ్ విధిని పట్టుకోవడానికి తన వైపు పరిగెత్తుతాడు. విధి తన్మయ్తో నవ్వుతూనే అంటుంది, తన్మయ్ వెళ్ళు, టైం చూడు, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇప్పుడు మస్తీ చేసేంత టైం లేదు, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, బ్రేక్ ఫాస్ట్ చేసి బయలుదేరదాం, అక్కడ నా పిల్లలు ఎలా ఉన్నారో అని అంటుంది. తన్మయ్ సరే, కాని నేను ఇప్పుడు నువ్వు చేసిన దానికి ఈరోజు కాకపోయినా రేపు అయినా నా పగ తీర్చుకుంటాను అని అంటాడు. సరేలే, ముందు వెళ్ళి రెడీ అవ్వు, లేట్ అవుతుంది, తరువాత తీర్చుకుందువు నీ పగ అని విధి అంటుంది. తన్మయ్ అక్కడ నుండి బాత్రూంలోకి వెళతాడు. తరువాత ఒక గంట తర్వాత ఇద్దరూ అక్కడ నుండి బయలుదేరుతారు. విధికి దారిలోనే ఒక ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ తీసి మాట్లాడగానే విధి షాక్ అవుతుంది. తన కళ్లలో నుండి నీరు కారుతాయి. విధిని అలా చూసి.
తన్మయ్ హైపర్ అవుతాడు. తన్మయ్ అంటాడు, ఏమైంది విధి, అంతా బానే ఉంది కదా, ఎవరి ఫోన్? విధి ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. తన్మయ్ చాలాసార్లు అడిగిన తర్వాత విధి చెప్తుంది, శివి శివాయిని ఎవరో కిడ్నాప్ చేశారు. తన్మయ్ అంటాడు, ఏం మాట్లాడుతున్నా, వాళ్ళు కిడ్నాప్ ఎలా అవుతారు, బాడీ గార్డ్స్ ఉన్నారు కదా, ఇంకా స్కూల్ సెక్యూరిటీ కూడా చాలా టైట్ కదా. విధి అంటుంది, వాళ్ళు స్కూల్లో కిడ్నాప్ అవ్వలేదు, స్కూల్కి వెళ్లేటప్పుడు దారిలో ఎవరో వాళ్ళని కిడ్నాప్ చేశారు. వాళ్ళని కిడ్నాప్ చేసి రెండు గంటలు అయ్యింది, అయినా ఇంకా నాకు ఫోన్ కూడా రాలేదు. దానికి అర్థం ఏంటి, వాళ్ళు నా పిల్లల్ని ఏదైనా చేస్తారా? తన్మయ్ రిలాక్స్ విధి, అలాంటిదేం జరగదు, మనం త్వరగా వెళదాం, నువ్వు ఏడవడం ఆపు, శాంతంగా ఆలోచించు, ఇలా ఎవరు చేయగలరో. విధి ముందు కొంచెం సేపు ఆలోచించి తర్వాత రుద్రకి ఫోన్ చేస్తుంది. రుద్ర ఫోన్ తీయగానే విధి అంటుంది, రుద్ర సింగ్ రాథోడ్, నీకు ఎంత ధైర్యం నా పిల్లలని కిడ్నాప్ చేయడానికి? నీకు ఏమనిపిస్తుంది, నువ్వు కిడ్నాప్ చేసి వాళ్ళని నీ దగ్గర ఉంచుకుంటే నేను అలా జరగనిస్తాను అనుకుంటే అది నీ భ్రమ. వాళ్ళు నా పిల్లలు, ఇప్పుడు చెప్పు నా పిల్లల్ని ఎక్కడ దాచి పెట్టావో. విధి మాటలు విని రుద్ర నోరు మూత పడిపోతుంది. తను కూడా టెన్షన్లోకి వస్తాడు. తన పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేశారని రుద్ర విధి మీద అరుస్తూ అంటాడు, ఫస్ట్ వాళ్ళు నీ రెస్పాన్సిబిలిటీ, నీ వల్లే వాళ్ళు కిడ్నాప్ అయ్యారు, ఇంక నువ్వు ఏం ఆలోచించకుండా ఆ బ్లేమ్ నా మీద వేస్తున్నవా? విధి మిత్తల్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఒకవేళ నా పిల్లలకి ఏదైనా జరిగితే నేను మరచిపోతాను, నువ్వు ఎవరో కూడా నేను నిన్ను ప్రాణాలతో వదలను అని ఫోన్ కట్ చేసి మోహిత్ని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. తనతో అంటాడు, ఇప్పటికిప్పుడే సిటీ నుండి బయటకి వెళ్లే అన్ని దారులు బ్లాక్ చేయించు, మొత్తం పోలీసు ఫోర్స్ పెట్టించు నా పిల్లల్ని వెతకడానికి. నా మాట జాగ్రత్తగా విను, నా పిల్లల ఒంటి మీద ఒక్క దెబ్బ కూడా తగలకూడదు, లేదంటే ఈ సిటీ మొత్తం కాల్చేస్తాను అని అంటాడు. మోహిత్కు రుద్ర కోపం చూసి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఐదు సంవత్సరాల క్రితం రుద్ర తనకి కనిపిస్తాడు. విధి తన్మయ్ నా ల్యాప్టాప్ ఇవ్వు. తన్మయ్ ఎందుకు, ఏదైనా తెలిసిందా పిల్లల గురించి? విధి లేదు, అదే తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. తరువాత ల్యాప్టాప్ తీసుకుని అందులో ఏదో చేస్తుంది. కొంచెం సేపు తరువాత తనకి ఒక ఓల్డ్ ఫ్యాక్టరీ లొకేషన్ కనిపిస్తుంది. తన్మయ్తో అంటుంది, తన్మయ్ కార్ని you turn చేసి సిటీ బయట ఉన్న ఓల్డ్ ఫ్యాక్టరీ వైపు వెళ్ళు అని అంటుంది. తన్మయ్ అంటాడు, కాని ఎందుకు అని విధి అంటుంది. నా పిల్లలు అక్కడే ఉన్నారు, వాళ్ల లొకేషన్ అక్కడే చూపిస్తుంది. నేను శివి మెడలో ఉన్న లాకెట్లో ఒక చిప్ పెట్టాను, దాని వల్లే లొకేషన్ తెలుసుకోగలిగాను అని అంటుంది. వెంటనే వాళ్ళు ఆ లొకేషన్ దగ్గరకి చేరుకుంటారు. విధి వెంటనే కార్ దిగి లోపలికి వెళ్లబోతుంది. తన్మయ్ తనని ఆపడానికి చాలా ప్రయత్నిస్తాడు, కాని తను వినకుండా లోపలికి వెళుతుంది. లోపలికి వెళ్లి చూస్తే ఆరు ఏడుగురు గుండాలు చేతిలో గన్ పట్టుకుని ఉంటారు. వారిలో వాళ్ల హెడ్ వాళ్లతో అంటాడు, నేను చెప్పాను కదా మీకు ఈ పిల్లల్ని దారిలోనే చంపి పడేసి రమ్మని, మీరు వీళ్లని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు? ఇప్పుడు చూడండి, వచ్చింది వాళ్ల అమ్మ వాళ్లని కాపాడటానికి. మీరు వెళ్ళి ఆ పిల్లల సంగతి చూడండి, నేను ఈవిడని చూసుకుంటాను అని వాళ్లకి సైగా చేస్తాడు. ఆ మాటలు వినగానే విధికి చాలా కోపం వస్తుంది. తను అంటుంది, ఖబర్దార్, నా పిల్లల్ని తాకినా కూడా నేను మీ చేతులు విరిచేస్తాను. విధి మాటలు విని అక్కడ ఉన్న వాళ్లందరూ నవ్వుతారు. వాళ్ళు అంటారు, సరే ముందు నువ్వు ఒక మనిషి నుండి బయటపడు, తర్వాత చూద్దాం నీలో ఎంత బలం ఉందో అని అంటాడు. అప్పుడే అక్కడికి తన్మయ్ కూడా వస్తాడు. వారితో ఫైట్ చేయడం మొదలు పెడతాడు. విధి అంటుంది, తన్మయ్ ప్లీజ్ నువ్వు పైకి వెళ్ళి శివి శివాయ్ని కాపాడు, లేదంటే వాళ్ళు వాళ్ళని చంపేస్తారు. తన్మయ్ విధి మాటలు విని వారితో ఫైట్ చేస్తూనే పైకి వెళతాడు. కింద విధి వారితో ఫైట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తనకి బుల్లెట్ కాల్చిన సౌండ్ వినిపించి తను భయపడిపోతుంది. విధి వారితో ఫైట్ చేస్తూనే వెంటనే పైకి పరిగెడుతుంది. అక్కడికి వెళ్లి చూడగానే విధి షాక్ అవుతుంది. తన్మయ్ నెల మీద పడి ఉంటాడు. అక్కడ అంతా రక్తంతో తడిసిపోయి ఉంటుంది. పక్కనే శివి శివాయ్ నుంచుని ఉంటారు. వాళ్ల కళ్ళు గుడ్డతో కప్పి ఉంటాయి. వాళ్ల ముఖం మీద రక్తపు చుక్కలు పడి ఉంటాయి. అది అంతా చూసి విధి కాళ్ల కింద నేల జారిపోతుంది. అప్పుడే విధి చూస్తుంది, ఒకతను శివి మీద గన్ ఎయిమ్ చేస్తాడు. విధి వెంటనే శివిని పక్కకి తీస్తుంది. ఆ బుల్లెట్ వచ్చి విధికి తగులుతుంది. విధి నోటి వెంట పెద్ద అరుపు వస్తుంది. అప్పుడే కొంతమంది నడుస్తూ వస్తున్న సౌండ్ విధికి వినిపించి తను టెన్షన్ పడుతుంది. తను వెనక తిరిగి చూడగానే వాళ్ళు రుద్ర మనుషులు అని తెలిసి కొంచెం రిలాక్స్ ఫీల్ అవుతుంది. తరువాత తను వెంటనే తన్మయ్ దగ్గరకి వెళుతుంది. విధి అంటుంది, యార్ తన్మయ్ లెగువు, నన్ను టెన్షన్ పెట్టకు, ముందు కూడా నువ్వు నన్ను చాలా టెన్షన్ పెట్టావు, ఇప్పుడు ఇదంతా ఆపులే.
తన్మయ్ అని అంటుంది. కానీ తన్మయ్ లేవడు. విధి తన్మయ్ తలని తన ఒడిలో పెట్టుకుని అంటుంది, తన్మయ్ ఒకసారి నా వైపు చూడు. తన్మయ్ శ్వాస చాలా చిన్నగా వస్తుంది. అది చూసి విధి కళ్లలో నీరు కారుతాయి. విధి కన్నీళ్లు తన్మయ్ ముఖం మీద పడటం వల్ల తన్మయ్ తన కళ్ళు తెరుస్తాడు. తను నవ్వుతూ విధి వైపు చూస్తూ ఎప్పటిలాగే జోక్ చేస్తూ అంటాడు, అరే పాగల్, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చూడు, నువ్వు ఏడుస్తుంటే చాలా చండాలంగా ఉన్నావు. ఇదంతా మాట్లాడటానికి కూడా తనకి చాలా ఇబ్బందిగా ఉంది. తన కళ్లలో నీళ్లు నిండి ఉంటాయి. అయినా నవ్వుతూ అంటాడు, ఒకవేళ ఆ దేవుడు నా మాట విన్నట్టు ఉన్నాడు, ఒకవేళ నేను ఆయన్ని ఇంకా ఏదైనా అడగాల్సింది అది కూడా నాకు దక్కేదేమో. కాని నేను నా చావుని అడిగాను. అయినా నాకు ఆయన మీద నా చావు గురించి నాకు ఏం కంప్లైంట్ లేదు. ఎందుకంటే నీ ఒడిలో తల పెట్టుకొని చనిపోతున్నాను, దీని కంటే మంచి విషయం ఏముంటుంది నాకు అని అంటాడు. విధి ఏడుస్తూ అంటుంది, నీకు పిచ్చి పట్టిందా? నీ పనికి మాలిన మాటలు ఆపు, నీకు ఏం అవ్వదు. మనం హాస్పిటల్కి వెళుతున్నాం కదా, ఇప్పుడు నేను నిన్ను హాస్పిటల్కి తీసుకు వెళతాను, నువ్వు నీ కళ్ళు తెరిచి ఉంచు. తన్మయ్ విధి వైపు చూస్తూ నవ్వుతూ అంటాడు, అరే యార్, నేను కూడా డాక్టర్నే, నాకు తెలుసు ఇప్పుడు నేను చనిపోతున్నానని. నేను చనిపోయే ముందు నీకు ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. విధి, I love you, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నేను నిన్ను ఆ దేవుడితో వచ్చే జన్మలో నిన్ను కోరుకున్నాను. ప్లీజ్ వచ్చే జన్మలో నువ్వు నా దానివి అవ్వు అని వెంటనే తన కళ్ళు మూత పడతాయి. అప్పుడే అక్కడికి రుద్ర వస్తాడు. దాని వల్ల విధి ధ్యాస అంతా అటువైపు వెళుతుంది. దాని వల్ల విధి తన్మయ్ మాటలు వినలేకపోతుంది. కానీ రుద్ర తన్మయ్ మాటలు అన్నీ వింటాడు. అప్పుడే రుద్ర తన్మయ్ని తన ఒడిలో ఎత్తుకొని మోహిత్తో అంటాడు, మోహిత్ నువ్వు పిల్లల్ని తీసుకొని వేరే కార్లో వెళ్ళు, విధి నువ్వు నాతోరా, మనం తన్మయ్ని హాస్పిటల్కి తీసుకు వెళదాం. రుద్ర తన్మయ్ని తీసుకుని హాస్పిటల్కి వెళతాడు. డాక్టర్ తన్మయ్ని వెంటనే ఆపరేషన్ థియేటర్కి తీసుకు వెళతాడు. రుద్ర విధితో బయట నిలబడి ఉంటాడు. విధి ఏడుస్తూ రుద్రతో అంటుంది, అంతా నా వల్లే, నేను తనని శివి శివాయ్ దగ్గరకి పంపించకుండా ఉండి ఉంటే ఇదంతా జరిగేది కాదు, తప్పంతా నాదే అని తను ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ బయటకి రావడం చూసి విధి రుద్ర డాక్టర్ దగ్గరకి వెళతారు. డాక్టర్ ఫేస్ మీద కూడా టెన్షన్ కనిపిస్తుంది. డాక్టర్ అంటారు, మిస్టర్ రాథోడ్, మీరు మూడు గంటల లోపు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కోసం ఏర్పాటు చేయాలి, ఎందుకంటే బుల్.
లెట్స్ ఆయన హార్ట్ దగ్గరకి తగలాయి. దాని వల్ల ఆయన హార్ట్ సరిగా పనిచేయడం లేదు. ఒకసారి ఆయన హార్ట్ పనిచేయడం ఆగపోతే ఆయన కూడా ఉండకపోవచ్చు. అందుకే ఆయన్ని కాపాడటం కోసం ఆయనకి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి, అప్పుడే ఆయన బతుకుతారు. విధి డాక్టర్ మాటలు విని తన ముఖం మీద చేతులు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. విధి అలా ఏడవడం చూసి రుద్ర తన ఎదురు తన మొఖాళ్ల మీద కూర్చొని అంటాడు, విధి తనకి ఏం అవ్వదు, నువ్వు ఏడవడం ఆపు. విధి రుద్రని చూసి, ప్లీజ్ రుద్ర తనని కాపాడు, నీ కాళ్ళు పట్టుకుంటాను, ప్లీజ్ తనకి ఏం అవ్వకూడదు, అతనికి ఏదైనా అయితే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను, ఎందుకంటే తను నా కోసం ఇదంతా చేశాడు చూడు, తను నవ్వుతూ నవ్వుతూ మన పిల్లల కోసం చావడానికి కూడా సిద్ధం అయ్యాడు, ప్లీజ్ రుద్ర తనకి ఏం అవ్వకూడదు, నేను నువ్వు చెప్పినట్లే వింటాను, నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను, నేను నీ తప్పులన్నీ క్షమిస్తాను, కానీ తనకి ఏం అవ్వనివ్వకు. నువ్వు అంటావు కదా రుద్ర సింగ్ రాథోడ్ ఏదైనా చేస్తాడు, అసాధ్యాన్ని కూడా సాధ్యం చేస్తాను అని అంటావు కదా, అయితే ఈరోజు నిరూపించుకో అని అంటుంది. రుద్ర విధిని తన గుండెలకి హత్తుకుని అంటాడు, విధి తనకి ఏం అవ్వదు, తనని నేను కాపాడతాను. విధి అంటుంది, పక్కా ప్రామిస్ రుద్ర ప్రామిస్, నేను తనని కాపాడతాను. విధి అంటుంది, రుద్ర నేను రెండోసారి నేను నిన్ను నమ్ముతున్నాను, ఈసారి నా నమ్మకం పోగొట్టకు అని తన స్పృహ కోల్పోతుంది. రుద్ర వెంటనే డాక్టర్ని పలుస్తాడు. డాక్టర్ విధిని చెక్ చేస్తూ ఉంటే అప్పుడే విధి భుజం నుండి రక్తం కారడం చూసి రుద్ర షాక్ అవుతాడు. డాక్టర్ విధి భుజం క్లీన్ చేసి తనకి పట్టీ కడతాడు. డాక్టర్ వెళుతుంటే రుద్ర డాక్టర్ని ఆపి అంటాడు, తనకి మీరు నిద్రపోవడానికి ఒక ఇంజెక్షన్ చేయండి, దానివల్ల తను ఆరు గంటలు పనుకోవాలి అని చెప్తాడు. డాక్టర్ రుద్ర మాటలు విని విధికి నిద్రపోవడానికి ఇంజెక్షన్ చేసి అక్కడి నుండి వెళతాడు. రుద్ర డాక్టర్ వెళ్ళిన తరువాత విధి ఫోర్ హెడ్ మీద కిస్ చేసి తన దగ్గర కూర్చుని తన చేయి పట్టుకొని, విధి నువ్వు చేసిన ప్రామిస్ గుర్తు పెట్టుకో, నువ్వు నేను చేసిన తప్పులకి ఇప్పుడు నేను చేయబోయే దానికి నన్ను క్షమించు అని లేచి విధి లిప్స్ మీద లైట్ కిస్ చేసి అక్కడ నుండి వెళ్లబోతూ మళ్లీ తిరిగి విధి వైపు చూస్తాడు. ఈసారి తన కళ్లలో కన్నీళ్లు కారుతాయి. తరువాత అక్కడ నుండి బయటకి వచ్చేస్తాడు.
రుద్ర తన పిల్లల దగ్గరకి వెళ్ళి శివాయ్ ముందు తన మోకాళ్ల మీద కూర్చొని తన ఫేస్ని తన చేతులతో పట్టుకుని అంటాడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను, అర్థం చేసుకో. నువ్వు రుద్ర సింగ్ రాథోడ్ కొడుకువి. నిన్ను నువ్వు ఎంత స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే ఈరోజు ఎవరో నిన్ను కిడ్నాప్ చేశారు, ఫ్యూచర్లో ఎవరైనా నిన్ను కిడ్నాప్ చేయడం కాదు కదా, నీ గురించి ఆలోచిస్తేనే భయపడాలి. నీ ఫ్యామిలీని నువ్వే ప్రొటెక్ట్ చేయాలి. నీ ఫస్ట్ ప్రియారిటీ ఎప్పుడూ మీ అమ్మ చెల్లి అయి ఉండాలి. ప్రామిస్ చెయ్యి, నువ్వు వాళ్ళని ఎప్పుడూ ప్రొటెక్ట్ చేస్తానని నేను కోరుకుంటున్నాను. నా కొడుకు ఎంత పెద్దవాడు అవ్వాలి అంటే తన పేరుతో జనం నా గురించి తెలుసుకోవాలి. ప్రామిస్ చేయి నాకు మీ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటానని. శివాయ్ అంటాడు, మీరు ఎక్కడికైనా వెళుతున్నారా? రుద్ర అంటాడు, లేదు, నేను కేవలం చూడాలి అనుకుంటున్నాను నా కొడుకుకి ప్రామిస్ చేసేంత ధైర్యం ఉందో లేదో. శివాయ్ అంటాడు, నాకు చాలా ధైర్యం ఉంది, నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను. నన్ను నేను ఎంత స్ట్రాంగ్ చేసుకుంటాను అంటే నా శత్రువులు నా వెనకాల నా గురించి మాట్లాడాలన్నా భయపడతారు. మరియు మీరు మిస్టర్ రాథోడ్, మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి, నేను ఉన్నాను మా అమ్మ మరియు మా చెల్లిని చూసుకోవడానికి. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్లాలో ప్రశాంతంగా వెళ్ళండి, అనవసరంగా మీకు మేమంటే ఏదో బాధ్యత ఉన్నట్లు చూపించకండి. రుద్ర శివాయ్ని బలవంతంగా పట్టుకుని తన గుండెలకి హత్తుకుంటాడు. తర్వాత తన ఫోర్ హెడ్ మీద కిస్ చేసి పైకి లేచి శివి నీయత్ తుకుంటాడు. రుద్ర శివితో అంటాడు, శివి బేబీ నువ్వు భయపడలేదు కదా? శివి అంటుంది, లేదు డాడ్, నేను భయపడలేదు, ఎందుకంటే నేను శివి సింగ్ రాథోడ్ కదా, మీరు చెప్పారు కదా రాథోడ్ ఎప్పుడూ ఎవరికి భయపడరు అని. మరి నేను ఎలా భయపడతాను? రుద్ర అంటాడు, శివి నా ప్రియమైన తల్లి, నాకు తెలుసు నువ్వు చాలా ధైర్యవంతురాలివి అని. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వు మమ్మాని ఎక్కువగా ఇబ్బంది పెట్టకు, తను చెప్పే మాటలు అన్నీ విను. శివి అంటుంది, కాని నేను మొదటి నుండి మమ్మ మాటలు వింటాను కదా. రుద్ర సరే అలానే ఎప్పుడు విను అని అంటాడు. శివి సరే అని రుద్రని కిస్ చేస్తుంది. శివి అంటుంది, డాడ్ మీకు ఏదైనా సమస్య అని అంటుంది. రుద్ర లేదు ఎందుకు అని అంటాడు. శివి అంటుంది, మీ ముఖంలో నాకు స్మైల్ కనిపించడం లేదు. రుద్ర అంటాడు, ఈ మాద్ య నువ్వు మాటలు బాగా నేర్చావు అని శివిని శివాయ్ పక్కన కూర్చోపెట్టి అంటాడు, శివి నువ్వు శివాయిని ఇబ్బంది పెట్టకు అని అంటాడు. శివి అంటుంది, డాడ్ ఇప్పుడు నువ్వు కూడా శివాయ్ సైడ్ వచ్చేశావా? ఇప్పుడు ఆ దేవుడికే తెలియాలి నా పరిస్థితి ఏంటో. రుద్ర శివి మాటలకు నవ్వుతాడు. తరువాత మోహిత్తో అంటాడు, మోహిత్ నువ్వు ఇక్కడే వీళ్ళిద్దరి దగ్గరే ఉండు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళబోతాడు. మళ్లీ తిరిగి వచ్చి మోహిత్ని హగ్ చేసుకుని అంటాడు, నువ్వు ఎలా అయితే ఈరోజు నాతో ఉన్నావో అలానే శివాయ్తో కూడా ఉండు, ఎందుకంటే ముందు తనకి నీ అవసరం ఉంటుంది. ఇప్పుడు నేను వెళుతున్నాను, తర్వాత నేను నీకు ఫోన్ చేస్తాను, నేను నీకు చెప్పిన చోటుకి అరగంటలో రా అని చెప్తాడు. మోహిత్కి రుద్ర మాటలు కొంచెం తేడాగా అనిపిస్తాయి, కానీ తను ఎక్కువ ఆలోచించకుండా సరే అని అంటాడు. తరువాత రుద్ర నేరుగా తన్మయ్ వార్డ్లోకి వెళ్లి తనని చూస్తూ తన చేయి పట్టుకుని అంటాడు, నువ్వు నా పిల్లల కోసం విధి కోసం చాలా చేశావు, కానీ సోరి దానికి బదులు నేను నీకు వచ్చే జన్మలో విధిని ఇవ్వలేను, ఎందుకంటే తను వచ్చే జన్మలో కేవలం ఈ రుద్ర సింగ్ రాథోడ్కి సొంతం అని అక్కడ నుండి లేచి వెళుతూ మళ్లీ వెనక్కి తిరిగి తన్మయ్ వైపు చూసి thank you అని అంటాడు. తరువాత రుద్ర తన ఆఫీసుకి వెళతాడు. తను తన ఆఫీసులో ఏవో పేపర్స్ తీసుకుని వాటి మీద తన సంతకం చేసి ఒక నోట్ రాసి తీసుకుని వెళతాడు. రుద్ర వెళ్ళిన గంట తర్వాత మోహిత్కి కాల్ వస్తుంది. మోహిత్ రుద్ర చెప్పిన చోటుకి వెళ్లి చూస్తే తన కాళ్ల కింద నేల జారిపోతుంది. రుద్ర బాడీ గార్డ్ వచ్చి మోహిత్కి ఆ నోట్ మరియు కొన్ని ఫైల్స్ ఇస్తాడు. మోహిత్ ఆ నోట్ చూసి ఏం మాట్లాడదు, దానిలో ఎలా ఉందో అది ఫాలో అవుతూ ఉంటాడు. ఉదయం నాలుగు గంటలకి విధి కళ్ళు తెరుస్తుంది. అప్పుడే ఒక నర్స్ వచ్చి తనకి చెప్తుంది తన్మయ్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయ్యిందని, ఇప్పుడు తను సేఫ్ అని. తన మాటలు విని విధి ఫేస్ మీద స్మైల్ వస్తుంది. విధి అంటుంది, ఇక్కడ మిస్టర్ రుద్ర సింగ్ రాథోడ్ ఉంటే కొంచెం పలవండి అని అంటుంది. నర్స్ అంటుంది, ఆయన ఇక్కడ లేరు, ఆయన ఎప్పుడో ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. విధి సరే అని అంటుంది. అప్పుడే తన దగ్గరకి శివి, శివాయ్ వస్తారు. వాళ్లని తన కళ్ల ముందు క్షేమంగా చూసి విధి కళ్లలో నీళ్లు తిరుగుతాయి. విధి వాళ్ళిద్దరినీ చూసి చేతులు చాపి వాళ్లని తన దగ్గరకి పిలుస్తుంది. ఇద్దరు వెంటనే విధి దగ్గరకి వెళ్లి తనని హగ్ చేసుకుంటారు. విధి అంటుంది, మీకేం దెబ్బ తగలలేదు కదా, మీరు బానే ఉన్నారా అని అంటుంది. ఇద్దరు ఒకేసారి మాకేం కాలేదు మమ్మా, మేము బానే ఉన్నాం అని అంటారు.
అప్పుడే అక్కడికి Singhania family, Mittal family, Maheshwari family, Rathod family వస్తుంది. విధి రూమ్ డోర్ నాక్ అవుతుంది. మోహిత్ లోపలికి వస్తాడు. మోహిత్ లోపలికి వచ్చి అంటాడు, మేడం మీరు బయటకి రండి. విధి అంటుంది, ఎందుకు రుద్ర వచ్చాడా? సరే నేను వస్తున్నాను, నేను తనకి thanks చెప్పాలి, తను మొదటిసారి నా కోసం ఇలా చేశాడు. విధి మాటలు విని మోహిత్ కళ్లలో నీళ్లు తిరుగుతాయి. మోహిత్ వెంటనే తన కళ్ళు తుడుచుకుంటాడు. విధి మోహిత్ వెనకాలే బయటకి వస్తుంది. అక్కడ అంతమందిని ఒక్కసారిగా చూసి తను ఒకటి నిమిషం భయపడిపోతుంది. తను మనసులో అనుకుంటుంది, ఒకవేళ వీళ్లకి నా పిల్లల గురించి తెలిసిపోయిందా, అందుకే ఇక్కడికి వచ్చారా? నాకు తెలిసినంత వరకు ఇక్కడ తన్మయ్ ఫ్యామిలీ మాత్రమే ఉండాలి, కానీ వీళ్ళందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అని తను ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక వార్డ్ బాయ్ వచ్చి అంటాడు, మేడం మీరు ఇక్కడ సైన్ చేయండి, అప్పుడే మీరు ఆ శవాన్ని ఇక్కడ నుండి తీసుకెళ్లగలరు అని అంటాడు. విధి అంటుంది, వాట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడే ఒక నర్స్ వచ్చి నాతో చెప్పింది తన్మయ్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయ్యిందని. వార్డ్ బాయ్ అంటాడు, అవును మేడం మీరు కరెక్ట్గానే విన్నారు, మిస్టర్ సింఘానియా బానే ఉన్నారు, నేను మిస్టర్ రాథోడ్ గురించి మాట్లాడుతున్నాను. ఆయన శవాన్ని హాస్పిటల్ నుండి బయటకి తీసుకెళ్లాలి, ఆయన ఫ్యామిలీ వచ్చింది ఆయన కోసం, మీరు తన వైఫ్ కదా, అందుకే మీ సిగ్నేచర్ కావాలి ఈ డాక్యుమెంట్స్ మీద అని ఆ వార్డ్ బాయ్ తన మాట కంప్లీట్ చేసే లోపే విధి తనని ఒక చెంప దెబ్బ కొట్టి తన కాలర్ పట్టుకుని అంటుంది, నీకు ఎంత ధైర్యం నా రుద్ర గురించి ఇలా మాట్లాడటానికి, నీకు ఎంత ధైర్యం, నువ్వు తనని శవం అని అంటావా? నీకు తెలుసా నేను ఎవరో? నిన్ను ఒక్క నిమిషంలో ఈ హాస్పిటల్ నుండి బయటకి పంపిస్తాను, అందుకే ఏం మాట్లాడాలో ఆలోచించి మాట్లాడు అని తనని ఒక్కసారిగా నేల మీద పడేస్తుంది. ఆ వార్డ్ బాయ్ అంటాడు, మేడం నేను నిజమే చెప్తున్నాను, మీరు కావాలంటే లోపలికి వెళ్ళి చూడండి. అప్పుడే అక్కడికి స్ట్రక్చర్ మీద ఒక బాడీని తీసుకొస్తూ ఉంటారు. గాలి వల్ల ఆ బాడీ మీద దుప్పటి పక్కకి పోతుంది. దాని వల్ల ఆ బాడీ ఫేస్ కనిపిస్తుంది. అది చూడగానే విధి రెండు అడుగులు వెనక్కి వెళుతుంది. తన కళ్లలో నీళ్లు జలజల రాలతాయి. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే, నా ద్వేషము నువ్వే.